సుధీర్ రష్మితో ఎంతమంది ఎన్ని చేసినా రష్మితో జోడీ కడితే వేరే లెవెల్. సుధీర్తో ప్రస్తుతం చాలా మంది అయితే రొమాన్స్ చేస్తున్నారు. ఎందుకంటే సుడిగాలి సుధీర్ ప్రస్తుతం చేస్తున్నటువంటి షో ఫ్యామిలీ మ్యాన్, ఇంకా చాలా షోస్ అయితే ఆయన చేస్తున్నారు. కానీ ఏది ఏమైనా వాళ్ళిద్దరికీ సంబంధించినటువంటి విషయంలో మాత్రం ఒక్కసారిగా అందరూ షాక్లో ఉన్నారు. ఎందుకంటే సుడిగాలి సుధీర్ రష్మి జోడీ ఎవరిని సైతం బీట్ చేయలేనటువంటి ఒక కిక్ని ఇస్తుంది. ఈ నేపథ్యంలో తాజాగా సుడిగాలి సుధీర్కి సంబంధించిన ఒక విషయం మాత్రం సంచలనంగా మారింది. సుధీర్ అలాగే రష్మి గౌతమ్ లాంటి జోడీ ఎక్కడా ఉండదనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా సుడిగాలి సుధీర్తో జోడీ కట్టాలని ప్రతి ఒక్కరూ అయితే ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. మరి సుధీర్తో పాటు స్రవంతి అలాగే భాను ఇంకా చాలా మంది అయితే వచ్చి సందడి చేస్తున్నారు. కానీ వీళ్ళందరినీ ఒక పక్కన పెడితే ఎంతమంది ఎంత రొమాన్స్ చేసినా, ఎంత పొట్టి బట్టలు వేసుకొని వచ్చినా, ఎంతగా ఓవర్ యాక్షన్ చేసినా సరే సుధీర్తో రష్మి ఉంటే ఆ కిక్కే వేరు. రష్మి సుధీర్ ఒకరి మీద ఒకరు పడాల్సిన అవసరం లేదు. ఒకరితో ఒకరు రొమాన్స్తో మునిగిపోవాల్సిన అవసరం లేదు. వాళ్ళిద్దరూ పక్క పక్కన ఉండి అలా డాన్స్ చేయగలిగితే అంతే చాలు. వాళ్ళిద్దరూ ఒకరి గురించి ఒకరు మాట్లాడగలిగితే చాలు. ప్రస్తుతం వీళ్ళిద్దరికీ సంబంధించిన ఈ విజువల్స్ అయితే సోషల్ మీడియాలో ఎంతో సంచలనంగా మారుతోంది. ఇక అభిమానులు సైతం వేరే రేంజ్లో ఎంజాయ్ చేస్తూ ప్రస్తుతం మన సుధీర్ రష్మి జోడీని మిస్ అవుతున్నట్టుగా కనిపిస్తున్నారు. ప్రస్తుతం సుడిగాలి సుధీర్ అయితే గోట్ సినిమా రిలీజ్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అలాగే ఇక రష్మి గౌతమ్ కూడా వీలైనంతగా తనకు నచ్చిన సినిమాల్లో కొన్ని కొన్ని క్యారెక్టర్స్ చేస్తూ శ్రీదేవి డ్రామా కంపెనీ జబర్దస్త్ చేస్తూ వెళుతోంది. ప్రస్తుతం చుట్కీకి సంబంధించి తన వియోగం తర్వాత కాస్త డిప్రెషన్ నుంచి బయటపడడానికి హాలిడేస్ని ఎంజాయ్ చేస్తోంది రష్మి. మళ్ళీ తిరిగి బుల్లితెరలో వీళ్ళిద్దరి జోడీ చూడాలని ఎదురు చూస్తున్నారు ఆడియన్స్.